భారత్ మాతా కీ. విద్యార్థులందరికీ కూడా త్వరలో రెండు రోజుల తర్వాత జరుపుకోబోతున్నటువంటి భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. మనం స్లోగన్ ఇచ్చేటప్పుడు చేతులున్న విద్యార్థులందరూ రెండు చేతులు లేపి పైకెత్తి మీరు నినాదాలు ఇవ్వాలి. మనం చేస్తున్నటువంటి ర్యాలీ పేరు హర్ ఘర్ tiranga rally. ఏం ర్యాలీ? ఏం ర్యాలీ? ఏంది దాని అర్థమైంది? ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు రోజు ఎగిరేయాలి. ఎగిరేద్దామా వద్దా? ఎగిరేద్దామనేటోళ్ళు చేతులు ఎత్తురి. ఎగిరేద్దామనేటోళ్ళు చేతులు ఎత్తురా? వెనకాల ఎత్తుతలేరు కొందరు. ఎగిరేస్తారా? ప్రతి ఇంటి మీద ఒక జాతీయ జెండా పంద్రా ఆగస్టు రోజు ఎగరాలి. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో జాతీయ జెండాను ఎగిరేసి సాయంత్రం ఐదు నలభై ఐదు ఆరు మధ్యలో తిరిగి జాతీయ జెండాని అవగతనం చేయాలి, అంటే దించాలి. రాత్రిపూట జాతీయ జెండాలు ఇంటి మీద ఉంచుకోవడానికి అవకాశం ఉండదు. నాది ఆ కులం, నాది ఈ స్కూలు, నీది ఈ కులం, నాది ఆ పార్టీ, ఏ పార్టీ లేదు. మన దేశానికి స్వతంత్రం రాకపోతే, స్వేచ్ఛా వాయువులు మనం పీల్చుకోకపోతే ఈ కులాలు మతాలు అనేటువంటి పంచాయతీలు ఉంటుండనో లేదో తెలియదు. కానీ దేశానికి స్వతంత్రం సిద్ధించి మనమందరం ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంత ప్రశాంతంగా ఉంటున్నామంటే మనందరికీ రక్షణ కల్పిస్తుంది ఈ మువ్వన్నెల జెండా, మన జాతీయ జెండా. అందుకనే హర్ ఘర్ tiranga rally పేరు మీద ఇది బీజేపీ వాళ్ళ ర్యాలీయో, కాంగ్రెస్ వాళ్ళ ర్యాలీయో, కమ్యూనిస్ట్ వాళ్ళ ర్యాలీయో కాదు. ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం సొమ్ము తింటూ, ఈ దేశంలో ఉంటున్న ప్రతి భారతీయుడు irrespective of caste, creed, race, region, religion, మనమంతా మనమంతా భారతీయులం. I'm an ఇండియన్ అని గర్వంగా చెప్పుకునేటువంటి దేశంలో మనం అందరం ఉన్నాం. అనేక మంది అమరవీరులు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, ఇట్లా అనేక మంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో
నా దేశానికి స్వతంత్రం కావాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో
అవసరమైతే ఉరికంబం ఎక్కిండ్రు, కానీ జాతీయ జెండాను దించకుండా ఈ దేశ స్వాతంత్ర్యం కోసం కొట్లాడినటువంటి అనేక మంది అమరుల వారసులం మనం. మీరు చూస్తున్నారు, ఈ మధ్యన కొన్ని పిచ్చి దేశాలు, కొన్ని పక్క దేశాలు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేసినప్పుడు మన సైన్యం మన సైన్యం బార్డర్ మీద మైనస్ నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ లో మిమ్మల్ని రమ్మంటే మీ టీచర్లు అంటారు, అన్న వాన పడుతుందేమో, అన్న పిల్లలకి జలుబు అవుతుందేమో అంటారు. కానీ మనం ప్రశాంతంగా ఉండాలని, మనం చల్లంగా ఉండాలని జమ్మూ కాశ్మీర్ బార్డర్ మీద లే లడాక్ లో
మైనస్ నలభై
మైనస్ నలభై డిగ్రీల టెంపరేచర్లు కూడా సైన్యం మన కోసం తమ ప్రాణాలు ఇస్తారు. అట్లాంటి అమరులైనటువంటి సైన్యం వారసత్వమైనటువంటి మనం మన జెండా జాతీయ జెండా అనేటువంటి జెండాను కాపాడుకోవాలా వద్దా? కాపాడుకోవాలా వద్దా? సెల్ ఫోన్లు, టీవీలు, సీరియళ్ళు, పనికిరాని పంచాయతీలు పక్కన పెట్టి ప్రతి భారతీయుడు I'm an ఇండియన్ అని గర్వంగా చెప్పుకునే రీతిలో మన జాతీయ జెండా ఉండాలంటే హర్ ఘర్ తిరంగా జెండా ఎగరాల్సినటువంటి అవసరం ఉంది. ఎగరేస్తారా? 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 మిమ్ముల్లా పిలిచి ర్యాలీ ఎందుకు చేసినామంటే ఈ దేశ భావి భారత పౌరులు ఎవరు? ఈడున్న వాళ్ళందరికీ యాభై దాటినాయి. ఇక వీళ్ళంతా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసిర్రు. ఈ దేశం భవిష్యత్తులో ఎవరి కోసం ఉండాలి సురక్షితంగా? ఎవరి కోసం? ఎవరి కోసం ఉండాలా? మీకోసం ఉండాలి, మీకోసం ఉండాలి. ఈ దేశం నాది, ఈ జెండా నాది. ఈ జెండాను అవమానపరచడాన్ని ఎవరినైనా ఈ దేశ పొలిమేరలు దాటిదాకా తరిమి కొడతామని చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఎవరు తీసుకోవాలి? సంతోషం, ఆడపిల్లలు ఎక్కువ మంది ర్యాలీలో వచ్చారు. మన ఆపరేషన్ సింధూర్, భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ చేస్తే ఎవరు పోయినరు? రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఎవరు పోయినరు? ఇద్దరు ఆడబిడ్డలు పోయినరు. ధైర్యంగా చెప్పాలి, మీరు భయపడుతున్నారు. ఎవరు పోయినరు? రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఇద్దరు అమ్మాయిలు పాకిస్తాన్కు పోయి అర్ధ గంటల ఆపరేషన్ సింధూర్ ముగించుకొని వచ్చారు. అట్లాంటి ఆడబిడ్డల వారసులు మీరు. అందుకనే ఈ దేశం మీద ఈ దేశం మీద నాకు ప్రేమ ఉండాలి. ఈ దేశం నాది, నా దేశం గురించి ఎవడన్నా మాట్లాడితే నాలుక చీరేస్తా. ఇది భావి భారత పౌరులైనటువంటి మీ అందరు కూడా నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో. నాకు తెలుసు స్కూల్ పాఠాలు ఎంత ఇంపార్టెంటో, స్కూల్లో టీచర్లు చెప్పే క్లాసులు ఎంత ఇంపార్టెంటో. మీ స్కూల్ బాగుండాలంటే, మీరు బాగా చదువుకోవాలంటే ముందు ఈ దేశం ప్రశాంతంగా ఉండాలి. ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ఈ జెండా, ఈ మూవర్ణాల జెండాని ఎవరు కూడా నష్టపరచకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. అందుకే మొక్కై వంగనిది మ్రానై వంగున అని చెప్తారు. అందుకనే చిన్నప్పటి నుంచి మీలో దేశభక్తిని రగల్చి ప్రతి పంద్రా ఆగస్ట్, ప్రతి ఛబ్బీస్ జనవరి రోజు ఉదయం జాతీయ జెండాను ఎగిరేసి హర్ ఘర్ తిరంగా ర్యాలీని ఎస్ I'm ఇండియన్ అని గర్వంగా చాటి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యానికి నేను శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. పిల్లలందరినీ ఇంత గొప్పగా, ఇంత డిసిప్లిన్ గా తీసుకొచ్చినటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయుని సోదరీమణులందరికీ కూడా మరొకసారి జై హింద్, జై భారత్ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ఏ స్కూల్ నుంచి వచ్చిన పిల్లల్ని అంతే ప్రశాంతంగా, అంతే ఓపికగా, అంతే నిదానంగా ర్యాలీ ద్వారా మీ మీ పాఠశాలకు తీసుకెళ్లాలి.
మా ఉపాధ్యాయ సోదర సోదరి మనందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ
జై.
భారత్ మాతా. సౌండ్ ఇంతేనా? ఏడు దాకా వినబడాలి. ఎల్లుండి ఎర్రకోటలు ఎగిరే జాతీయ జెండా దాకా వినబడాలి. వినబడాలా? గట్టిగా చెప్పాలి అందరి చేతులు లేపి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఒక మాట అక్కడ బ్యాండ్ వాళ్ళు బ్యాండ్.